Hi hello friends, welcome back to our channel P P M Manyam tribals. Friends, మన దేశంలోనే కాదు ఈ ప్రపంచమంతటా కూడా ఎన్నో రకాల గిరిజనులు విస్తరించి ఉన్నారు. వీరిని ఆదివాసులు లేదా మూలవాసులు అని కూడా అంటారు. సో ఫ్రెండ్స్, గిరిజనుల జీవితం ముఖ్యంగా అడవుల్లో, కొండల్లో, పల్లెల్లో వీరి యొక్క జీవితం అనేది సాగుతుంది. సో గిరిజనులు ప్రత్యేకంగా వాళ్ళకంటూ ఒక భాష, సాంప్రదాయాలు, పండుగలు, అలాగే ఆహారపు అలవాటును కలిగి ఉంటారు. ఆదివాసులు తమ హక్కులను, సంస్కృతిని కాపాడాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవం జరుపుకుంటారు. సో ఈ రోజు మనము గిరిజనులు ఎక్కువగా ఉండే ప్రాంతమైన గుమ్మలక్ష్మీపురంలోని ఆదివాసీ దినోత్సవ వేడుకలను అయితే చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, మేమైతే మొత్తం వీడియో తీయాలని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ టెన్ థర్టీకి అయితే బయలుదేరిపోయాము. సో ఇప్పుడు స్టార్టింగ్ అనమాట, ఇంకా ఎవరు రాలేదు జనాలు అయితే. సో ఈ ఆదివాసీ దినోత్సవం వేడుకలు అయితే ఆ హెచ్ గ్రౌండ్ పక్కన యూత్ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది కదా, సో అక్కడైతే జరిగాయి అనమాట. సో చూడండి, ఇప్పుడిప్పుడే జనాలు మొత్తం కూడా వస్తున్నారు. అలాగే పొలిటికల్ లీడర్స్, అలాగే ట్రైబల్ నాయకులు, అంటే గిరిజన సంఘాల నాయకులు ఉంటారు కదా, సో వాళ్ళందరూ కూడా వచ్చి ఇప్పుడే హాజరవుతున్నారు అనమాట. సో ప్రోగ్రామ్ జరగాల్సిన స్టేజ్ అయితే చూపిస్తాను రండి మీకు. ఫ్రెండ్స్, ముందుగా గిరిజన జెండా ఉంటుంది కదా, పచ్చ జెండా. సో అందరూ కలిసి జెండాను ఎగరవేసి జై ఆదివాసీ నినాదాలు వేసి ఆ తర్వాత మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా మొదలు పెడతారనమాట. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, వీళ్ళంతా కూడా ఈ చుట్టుపక్కల ఉండే గిరిజన గ్రామాల నుంచి డప్పు వాయిద్యాలతో ఇక్కడికి వచ్చారనమాట. సో వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ రోజు మా గిరిజనుల ప్రాంతాల్లో ఏ విధంగా అయితే పండుగలు జరుపుకుంటారో సో ఆ విధంగా ఇక్కడ నృత్యాన్ని వేసి చూపిస్తారనమాట. సూపర్. సో ఫ్రెండ్స్, ఈ డప్పులు బాజాలు కొట్టే ముందు ఏం చేయాలంటే అగ్గి చేసి ముందుగా వీటిని కొంచెం వేడి చేయాలి. అలా వేడి చేస్తేనే ఎక్కువ సౌండ్ వస్తుందన్నమాట. సో అందుకని చూడండి, ఇలా అగ్గి చేసి వీటిని కొంచెం వేడి చేస్తున్నారు. సో ఇప్పుడైతే ఉంటుంది మంచి వీళ్ళు డప్పు వాయిద్యాలతో వాయిస్తూ డ్యాన్స్ చేస్తారు. సో ఇప్పుడైతే దాన్ని చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, కాలం గడిచే కొద్దీ ఆధునిక సమాజం పెరుగుతూ ఆదివాసీల సాంప్రదాయాలు, భాషలు, జీవన విధానాలు రాను రాను మాయమవ్వడం మొదలైందనమాట. సో చాలా చోట్ల గిరిజనుల భూములు, అడవులు ఆక్రమించుకుంటున్నారు. సో కొందరు తమ భాషను కూడా మర్చిపోతున్నారన్నమాట. అందుకే ఆదివాసీల హక్కులు కాపాడాలని, వారి సంస్కృతిని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు తొమ్మిదవ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవంను జరుపుకుంటున్నారు. సో ఈ రోజును యునైటెడ్ నేషన్స్ ప్రత్యేకంగా నిర్ణయించబడిందనమాట.
సో ఫ్రెండ్స్, ప్రతి ఊరు నుంచి వచ్చిన వారందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇలాగ డప్పు వాయిద్యాలను వాయిస్తూ ఈ స్టేజ్ వద్దకైతే చేరుకుంటారనమాట. ఫ్రెండ్స్, ఈ డప్పు వాయిద్యాలు, నృత్యాలు ఇవన్నీ కూడా మా గిరిజనుల ఆచార వ్యవహారాలు, జీవనశైలిని ప్రతిబింబించేలా చేస్తాయన్నమాట. సో చూడండి, అందరూ కూడా చక్కగా గిరిజన నృత్యాలను అయితే వేస్తున్నారు. ఫ్రెండ్స్, కేవలం ఇవి మాత్రమే కాకుండా మహిళలు స్టేజ్ పైన అద్భుతమైన దింసాలతోనైతే అలరించారు. సో అవి కూడా చూసేద్దాం. కానీ కాపీరైట్ వస్తుందని సాంగ్స్ ప్లే చేయలేదు, చిన్న చిన్న క్లిప్స్ చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్, ఈ Adivasi Dinotsavam జరుపుకోవడం వల్ల ప్రజలకు ఆదివాసీల గురించి అవగాహన పెరుగుతుంది. వారి భాష, సంస్కృతి, సాంప్రదాయాలను కాపాడే కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వాలు, సమాజం కలిసి వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ప్రయత్నిస్తాయి. నిజంగా చెప్పాలంటే ఈ Adivasi Dinotsavam కేవలం ఒక పండుగ రోజు మాత్రమే కాదు, మన పూర్వీకుల వారసత్వాన్ని గుర్తు చేసుకునే అలాగే కాపాడుకునే రోజుగా కూడా చెప్పొచ్చు. ప్రకృతి సాంప్రదాయాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించే రోజుగా కూడా చెప్పొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. కమెంట్ చేసేటప్పుడు హైప్ అనే ఆప్షన్ వస్తుంది, సో హైప్ కూడా చేయండి. అలాగైతే ఇంకా కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. So thank you for watching, have a nice day. ఇంకో కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు కూడా సెలవు, ఉంటాను, బాయ్.